రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తుంది రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు వాసు. సో మెయిన్గా మనం చెప్పేటువంటి మయూరి అయినా, మన రాజాగోల్డ్ అయినా, తర్వాత జూపిటర్ అయినా, దాంతోపాటుగా వసుధ అయినా, మన పురుగు మందు sesmo అయినా కానీ ప్రతిదీ కూడా మహాబాద్ కానీ దాంతోపాటు నల్గొండ జిల్లాల్లో ఎక్కడ దొరుకుతుందని చాలా మంది రైతులు అడుగుతూ ఉంటారు. సో మహాబాద్లో చూసుకుంటే మనకి మహాలక్ష్మి ఫర్టిలైజర్ అని చెప్పేసి నెహ్రూ సెంటర్లో అక్కడ మనం అవైలబుల్ చేయడం జరిగింది. తర్వాత నర్సంపేట చూసుకున్నట్టయితే మనకి శ్రీ రాజరాజేశ్వరి ఫర్టిలైజర్ అని చెప్పేసి అక్కడ అంగడి సెంటర్లో మనం చెప్పేటువంటి ప్రొడక్ట్స్ అక్కడ దొరుకుతూ ఉంటాయి. తర్వాత దేవరకొండలో కూడా మనకి శ్రీ వీరాంజనేయ ఫర్టిలైజర్ అని చెప్పేసి మహబూబ్ నగర్ మెయిన్ రోడ్లో ఉంటుంది, అక్కడ దొరుకుద్ది. తర్వాత హలియాలో కూడా మనం చెప్పే ప్రొడక్ట్స్ అయితే అవైలబుల్ అవ్వడం జరిగింది. నల్గొండ కానీ తర్వాత మనకి మహాబాద్ కానీ ఈ రెండు ఏరియాలో ఈ మనం చెప్పేటువంటి ప్రొడక్ట్స్ అందుబాటులో ఉన్నాయి. ఇంకా వేరే షాప్స్ ఏదైనా యాడ్ అయినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ నెంబర్స్ అయితే మనం యాడ్ చేయడం ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. ధన్యవాదాలు.
జూపిటర్ స్ప్రే చేసిన తర్వాత
గ్రోతింగ్ బాగా వచ్చింది, చీడ పోయింది, దోమ గీమ ఏం లేదు,
మొత్తం నీట్గా అయింది. సైడ్ బంగులు వచ్చాయి.
సైడ్ పంగులు వచ్చినాయి, పెరుగుదల కూడా బాగా వచ్చింది.
బాగా వచ్చింది.